ఇగో ఈ వార్త వచ్చింది. ఉప్పల్ బగాయత్లో వైన్ షాప్ను అక్కడ పెట్టొద్దు, అక్కడి నుంచి తరలించాలి, వైన్ షాప్ మాకు వద్దు అనేటువంటిది మహిళలు రోడ్డు మీదకి ఎక్కారు. వైన్ షాప్ ఒకసారి చూద్దాం. వైన్ షాప్ వద్దు, మహిళల ధర్నా. ఉప్పల్ బగాయత్లో ఉద్రిక్తత. నగరంలోని ఉప్పల్ బగాయత్లో ఏర్పాటు చేసిన బాలాజీ వైన్ షాప్ను వెంటనే తొలగించాలని మహిళలు డిమాండ్ చేశారు. ఆదివారం మహిళలు పెద్ద ఎత్తున వైన్ షాప్ను ముట్టడించి రోడ్డుపై ధర్నా చేపట్టారు. వీరికి మహిళా సంఘాలు, కాలనీవాసులు, బీజేపీ నాయకులు, తెలంగాణ జాగృతి, బీఆర్ఎస్ నాయకులు మద్దతు పలికి ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ఐదు వందల ఏండ్ల చరిత్ర కలిగిన కాలభైరవ స్వామి ఆలయం సమీపంలో వైన్ షాపు ఏర్పాటు చేయడంతో ప్రశాంతత కరువైందని వాపోయారు. మహిళలు, పిల్లలు ఆ మార్గం గుండా వెళ్లాలంటే భయపడుతున్నారన్నారు. కాగా మహిళలు వైన్ షాపును ముట్టడించడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొన్నది. భారీ బందోబస్తు నడుమ పోలీసులు వైన్ షాపును తాత్కాలికంగా మూయించారు. కాగా మహిళలు ధర్నా ముగించుకొని ఇంటికి వెళ్ళగానే వైన్ షాప్ ఓపెన్ చేశారు. ఇంత జరుగుతున్నా ఎక్సైజ్ అధికారులు, ఉన్నతాధికారులు పట్టించుకోకపోవడంతో స్థానికులు మండిపడుతున్నారు. ఏం మూసేయరు అది? ఎందుకు? ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోతుంది కాబట్టి వైన్ షాప్ని ఏం మూయరు. ఆ వైన్ షాప్కు బెల్ట్ షాపులు ఇస్తారు. నీళ్ళన్నా దొరికితే దొరకవే ఒక ఊర్లో, కానీ బెల్ట్ షాపులు నాలుగైదు ఉంటే ఎంత చిన్న గ్రామం అయినా. ఇంకా దానికి అధికారులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గాఢ నిద్రలో ఉన్నారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు పని చేస్తలేరు. ఎవరు వస్తున్నారో కూడా తెలియదు, ఎంత స్టాఫ్ ఉన్నారో తెలియదు. షిఫ్ట్ వైజ్లు నేను ఈ రెండు రోజులు వస్తా, నువ్వు ఆ తర్వాత రెండు రోజులు రా, ఇట్లా వచ్చి ఒకేసారి సంతకాలు పెట్టుకోవాలి. ఏడున్నావు అంటే ఇన్ఛార్జ్ కాబట్టి నేను వేరే మండలంలో ఉన్నా అని చెప్తే నమ్మాల్సిందే. ఎవరైనా జర్నలిస్టులు నా లాంటి వాళ్ళు ఎవరైనా పోతే మీ సిఐ గారు లేరా అని అడిగితే ఇన్ఛార్జ్ కాబట్టి వేరే మండలానికి పోయారు అంటారు. తీరా చూస్తే ఆ మండలంలో ఉండరు, ఈ మండలంలో ఉండరు, వాళ్ళ ఇంట్లో ఉంటారు, లేకపోతే వాళ్ళ బంధువులతో టూర్లు పోతారు. ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్ సివిల్ కాదు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చాలా గాఢ నిద్రలో ఉంది. మరి ఊర్లలో ఉండేటువంటి బెల్ట్ షాపుల గురించి వాళ్ళకి తెలియదా? వందకు వంద శాతం తెలుసు. వైన్స్ యజమానుల నుండి ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు లంచాలు తీసుకొని వాటిని ఇండైరెక్ట్గా ప్రోత్సహిస్తున్నారు. ఒక్క రోజన్నా రైడింగ్ చేస్తున్నారా? బెల్ట్ షాపుల మీద రైడింగ్ చేయడం, బెల్ట్ షాపులను మూసివేసే ప్రయత్నం చేయడం, బెల్ట్ షాపులను మూసివేయాలని ఏమన్నా కార్యక్రమాలు చేసిర్రా? బెల్ట్ షాపుల గురించి అసలు పట్టించుకోవడం లే. బెల్ట్ షాపులు ఉండడమే లక్ష్యంగా పనిచేస్తుంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. దీని మీద సపరేట్ Janam tv సపరేట్ పోరాటం తీసుకురాబోతుంది. మహిళల్లో చైతన్యం, అన్ని పార్టీలలో చైతన్యం తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒక ఉద్యమం చేయాలనేటువంటి ఆలోచనలో Janam TV ఉంది. మొత్తం మీద దగ్గరుండి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్నారు. వైన్ షాపుల యజమానుల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇట్లా ఇట్లా నడుస్తుంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ శాఖ.